దండకారణ్యంలోనే పుట్టి పెరిగిన maoist హిడ్మా జీవితంలో తొలిసారి అరణ్యం నుంచి బయటకు వచ్చి ఎన్కౌంటర్ అయ్యాడు. దండకారణ్యంలో హిడ్మాను పట్టుకోవడం అటుంచి కనీసం అతని ఆనుపానులు తెలుసుకోవడం కూడా పోలీసు బలగాలకు దశాబ్దాల పాటు సవాల్గా ఉండేది. మావోయిస్ట్ పార్టీకి పెట్టని కోటగా ఉన్న దక్షిణ బస్తర్లోని చాలా గ్రామాల్లో హిడ్మాకు సొంతంగా నెట్వర్క్ ఉండేది. హిడ్మా స్థానికుడు కావడంతో గుత్తికోయ గూడేల ప్రజలు అతడిని బాగా ఆదరిస్తూ వచ్చారు. కానీ ఆపరేషన్ కగార్ విస్తృతం కావడంతో పరిస్థితి తలకిందులైంది. ప్రతి 4 కిలోమీటర్లకు ఓ సిఆర్పీఎఫ్ క్యాంపు ఏర్పాటు చేస్తూ దండకారణ్యంలో పోలీసులు పట్టు పెంచుకున్నారు. దానికి తోడు అబూజ్మడ్లో అగ్రనేత ఆసన్న 200 మందికి పైగా కేడర్తో లొంగిపోవడం, మరో అగ్రనేత అభయ్ 70 మందితో కలిసి ఉద్యమం వీడడంతో నేషనల్ పార్క్ ప్రాంతం ఖాళీ కావడం, ఇలాంటి పరిణామాలతో హిడ్మా ఉక్కిరిబిక్కిరైనట్టు తెలుస్తోంది. దక్షిణ బస్తర్లోని కర్రెగుట్టలను స్థావరంగా చేసుకుని పోలీసులకు కంటపడకుండా ఉన్న హిడ్మా ఇక తప్పనిసరి పరిస్థితుల్లోనే దండకారణ్యం దాటి తొలిసారిగా బయటకొచ్చినట్టు తెలుస్తోంది. ఛత్తీస్గఢ్, ఒడిషా, ఆంధ్రప్రదేశ్ ట్రై జంక్షన్లోని ఏఓబీని దాటి ఏపీలోకి అడుగుపెట్టి ఎన్కౌంటర్కి బలయ్యాడు.